హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే డేట్ వచ్చేసి ఏప్రిల్ సెకండ్ అనమాట. సో ఇక్కడ నేను సో ఇంకా నేనైతే టీ అయితే తాగలేదు, టీ పెట్టేసుకోవాలి. పాలు తీసుకొచ్చిండే, సో పెరుగు అయిపోయి ఉండే, పెరుగు తోడేయనికి తీసుకొచ్చిండు. అలాగే మనకు ఛాయకు నార్మల్గా పాలు, మా ఆయన పాలు తాగుతాడు, మా ఆయనకైనా ఇంకా పాల కోసం ఒక హాఫ్ లీటర్ పాలు, మాకు ఛాయలకైతే ఒక హాఫ్ లీటర్ తోడేయనికి అనమాట. ఒక టూ త్రీ డేస్కి ఒకసారి తోడేయడం అవుతుంది అనమాట. సో తోడు కోసం ఫస్ట్ అవి ఎచ్చబెట్టేసాను, అవైతే చల్లారినాక తోడేయాలి. అలాగే ఈ పాలు కూడా ఎచ్చబెట్టేస్తున్నా మాకు ఛాయలకిన. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా ఫోర్త్ డే అనమాట క్లీనింగ్ పీరియడ్స్. సో మొత్తం క్లీనింగ్ అయ్యేసరికి ఈ టైం అయిందనమాట. ఇక వాళ్ళు వెళ్ళాక తాగుదాంలే, ప్రశాంతంగా కూర్చొని తాగాలి టీ తాగేటప్పుడు. హడావిడి హడావిడి చేస్తే తాగినట్టు అనిపించదు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా తాగితే మా ఆయనకైతే ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ కొత్త తీస్తూ ఉంటాడు. కాఫీ పౌడర్స్ ఇందులో పెట్టాను అనమాట, గుర్తుంటలేదు ఎన్నిసార్లు చెప్పినా కూడా. సో ఇంకొక ట్రిప్ ఉందన్నమాట, ఇక రేపేస్తాను. డోర్ మ్యాట్స్ ఒక్కటి ఉన్నది, ఒక మూడు నాలుగు ట్రిప్పులు మొన్న నిన్న ఇవాళ బో అన్ని బట్టలేనండి. అవన్నీ ఇప్పుడు ఆ బెడ్రూమ్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఇవాటి ఎండేసాను కదా, ఇప్పుడిప్పుడే ఎండ వస్తుందన్నమాట. మొత్తం ఇంత ఈ నిన్న నైట్ నుంచి బాగా మబ్బు చేసింది, వర్షం పడుతుందా అన్నట్టుండే. సో ఇప్పుడిప్పుడే కొంచెం ఎండ అయితే వస్తుంది. నా బట్టలు ఎట్లా ఎండాలి అనేసి బెడ్ బ్లాంకెట్స్ గిన్నె ఉన్నాయి కదా, సో అవి ఎండడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఎండ అయితే వస్తుంది. మొత్తం నిండినాయి బయట దండాలు మొత్తం నిండినాయి అనమాట. లోపల కుర్చీ మొత్తం ఫుల్ అయిపోయింది. అవన్నీ మడత పెట్టడం ఈజీ, ఒక one one and half hour. అలాగే దివాన్ కాటు మొత్తం బెడ్షీట్లు అన్నీ తీసేసాను కదా, అవి కూడా వేసుకోవాలి బెడ్స్లల్లో. ఇంకా తర్వాత అవన్నీ మెల్లగా ఫస్ట్ ప్రశాంతంగా చాయ్ తాగాలి. టిఫిన్ కూడా ఏం చేయలేదు, మా పాప కూడా అన్నమే తినిపించిన, ఆమెకు పంపించిన. ఇవాళ ఎగ్జామ్స్ అనమాట ఇవాటి నుంచి. కొంచెం ఇగోండి వదిలేసింది, అలాగే ఉందన్నమాట. అయితే ఆమె మధ్యాహ్నం సరిగ్గా అన్నం తినదనమాట. ఇవన్నీ చిరుతిండ్లు ఇట్లా చిరుతిండ్లు అనేది ఏం పెట్టంలే కానీ సరిగ్గా అన్నం తినట్లేదు. అందుకే టిఫిన్ తింటే ఏమి ఆసరా ఉంటుంది అనేసి అన్నమే పెట్టేశాను అనమాట. తనకు అన్నమే పెడుతున్నా ఈ మధ్య, అప్పుడప్పుడు టిఫిన్ పెడితే అప్పుడు ఎక్కువ శాతం అన్నమే పెడుతున్నా, కళ్యామాకు పొడి వేసి పెడుతున్నాను అనమాట. సో టైం అయితే నైన్గా వస్తుంది. ఇదిగోండి బట్టలు అయితే ఇవన్నమాట. ఇవి మీకు కొన్ని కనిపిస్తున్నాయి కానీ బోలెడన్ని ఉన్నాయి దీంట్లో. రెండు నిన్నటి మొన్నటి చాలా అయినాయి అనమాట. ఇదిగోండి బెలూన్స్ కూడా కొన్ని మిగిలినాయి. ఈ కొన్ని ఎప్పుడైపోతాయి అని చూస్తున్నా, పగిలితే పాడేయాలనేసి ఆగమా. ఇదిగోండి ఈ దివాను, ఇంకా అలాగే ఈ బెడ్షీట్లు ఇవన్నీ తీసి వాష్ చేయడం అయింది కదా. సో చూపిస్తా బయట ఒకసారి, మొత్తం నిండిపోయింది. ఇక్కడ నుంచి ఇటు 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 బోలు లోపల పెట్టుకోవాలి, మొత్తం డ్రై అయ్యాక పెడదాం అనేసి. సో ఇదన్నమాట, ఇలాగే ఉంటుంది. ఈ కడప చూడండి, వైట్ సిమెంట్ పెడతా ఉన్నాము. అంటే హోల్స్ చేసి లోపల నుంచి మట్టి అంతా తోడుతున్నాయి అనమాట ఎర్ర చీమలు. మళ్ళీ ఈ బెడ్ దీని పక్కకే ఉండేసరికి బెడ్కి కూడా ఎక్కేస్తున్నాయి అనమాట. ఇదిగోండి, ఆడ కూర్చుంటే బాగా కుడతా ఉన్నాయి, ఎంత చేసినా కూడా అవి పోవట్లేవు అనమాట. ఇక వైట్ సిమెంట్ వేసిన వైట్ సిమెంట్ వేసినా కూడా హోల్ చేసి పోతున్నాయి. ఇక సిమెంట్ తెద్దాం అనేసి అనుకుంటున్నాము. అటు సైడ్ అలాగే ఉంది, ఇటు సైడ్ ఇంతే చేస్తుంది. చల్లదనానికి వస్తున్నట్టున్నాయి. ఈ సమ్మర్ వస్తే ఇదే కథ. నల్ల చీమలు ఏమనిపించదు కానీ ఎర్ర చీమలు వచ్చేసరికి కొంచెం బాగా అదవుతుంది. సో ఇప్పుడు నేను టీ పెట్టేసుకుంటా. పాతయి కొన్ని పాలు ఉన్నాయి, మీగడ అలా ఏం తీయట్లేము అనమాట. చిక్కగా వస్తాయి పాలు, బాగుంటాయి. ఫార్టీ రూపీస్ అనమాట హాఫ్ లీటరు. కొంచెం ఈ సమ్మర్ కాబట్టి కొంచెం పెరుగు ఎక్కువ పోసుకున్నాడు అవుతుంది మాకు, ఎక్కువ తొందరగా అయిపోతాయి అనమాట. టూ డేస్కి ఒకసారి తోడేయడం అవుతుంది అనమాట. చాయ్ పెట్టేసుకొని ప్రశాంతంగా బిస్కెట్స్ వేసుకొని తినాలి. టిఫిన్ ఏం చేయాలనిపిస్తలేదు, ఓపిక లేదు. తెస్తా అన్నాడు బయట, కాకపోతే నేనే ఏ మొద్దులే అనేసి అన్నాను. ఎందుకో బయట ఫుడ్ పెద్దగా ఎంతగానో ఏం నచ్చట్లే ఈ మధ్య. వెళ్దామంటాడు ఒప్పు ఒక వెళ్దామంటాడు మా ఆయన, బయటకు వెళ్దామా తిందామా అనేసి అని అంటాడు. కానీ నాకే ఇంట్రెస్ట్ లేక ఎప్పుడో ఒకసారి వెళ్తాం, తక్కువ వెళ్ళడం చాలా తగ్గించామన్నమాట. అప్పట్లో చాలా ఈజీగా ఒక దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుందన్నమాట బయట ఫుడ్ చాలా తగ్గించి. ఎప్పుడో ఒకసారి ఇట్లా స్పెషల్ డేస్ అలా ఉంటే కనుక కంపల్సరీ వెళ్తున్నాం అనమాట. బయట తింటే అదో అనిపిస్తుంది అనమాట, బయటకు వెళ్ళాం తిన్నాము అనేసి అదో ఫీలు. స్పెషల్ డేస్ టైములనే తినేస్తాం అనమాట. ఊరికే ఎక్కువ శాతం ఏం పోవట్లేము, బయట ఫుడ్ చాలా వరకు తగ్గించాము, ఇంట్లోనే చేసుకుంటున్నాము. సో ఇది చూస్తూ ఉండండి.
వెళ్ళొచ్చు. ఇదిగోండి ఇలాగా ఉంటుంది కిందకి రాక్ పూల్, రాక్ పూల్ అని చెప్పి నిర్మించారు.
ఇంకా టీ తాగినాక మిగతా పని చేద్దాం అనేసి, పని అంటూ ఏం లేదు, కొంచెం రెస్ట్ తీసుకుంటా, ఆ తర్వాత చేస్తాను.
కనబడుతుందా మీకు?
అంటే వాషింగ్ మిషన్ అదే బట్టలు అయితే అవుతున్నాయి, అవి అయినాక ఆరేయాలి. బోలెడన్ని ఉన్నాయండి బట్టలు అయితే, త్రీ డేస్ అన్నమాట. ఇవాళ అంతా అయినాక మొత్తం అన్నీ ఒకేసారి ఫోల్డింగ్ చేద్దామనేసి ఆగానమాట. ఇవాళ అవుతుందో మరి రేపు అవుతుందో తెలీదు. చాలా ఉన్నాయి, ఈజీ ఒక వన్ అవర్ పడుతుంది నాకు ఫోల్డింగ్ చేయడానికి. వన్ అవర్ సదరాలి అన్నీ ఎక్కడి ఎక్కడ ఒకేసారి అవుతున్నాయి పనులన్నీ. మళ్ళీ ఇవాళ మార్కెట్ కూరగాయలకి వెళ్ళేసి రావాలి, అవి సదురుకోవాలి, అవి ఒక వన్ అవర్ పడుతుంది.
ఇంక ఇక్కడైతే బెడ్షీట్లు వేద్దామనేసి తీస్తున్నాను అనమాట. బెడ్షీట్లు దేని దాంట్లో సపరేట్ పెట్టేసుకుంటాను నేను. దివాన్ కాటి ఒక దాంట్లో, అలాగే మేము పడుకునే బెడ్దేమో ఒక దాంట్లో బెడ్షీట్లు అనమాట. అలా పెడితే మనకి ఈజీగా దొరికిపోతాయి కదా. లేదు అంటే అన్నీ కలిపి పెట్టామనుకోండి అర్థం కాదనమాట. మళ్ళీ ఓపెన్ చేసి చూడాలి ఏది పెద్దది ఏది చిన్నది అనేసి. అందుకే దేని దాంట్లో సపరేట్ సపరేట్ పెట్టేసుకుంటాను. మళ్ళీ కప్పుకునే బెడ్షీట్లు ఇంకొక దాంట్లో పెడతాను. ఇక్కడ మానిపాప డిస్టర్బ్ చేస్తుంది, ఇలా ఇలా చెయ్యి అడ్డు పెడుతుంది, అందుకే తిడుతున్నాను. అల్లరి అల్లరి చేస్తుంది. కెమెరా పెడితే కథ ఇక ఆమె అదే అల్లరి వస్తా అంటది, హాయ్ అంటది, మాట్లాడుతూ ఉంటది అనమాట. సో ఇక్కడైతే తీసిన. ఈ పిల్లలకు స్కూల్ లేకపోతే ఇంట్లో ఉంటే మాత్రం టార్చర్ అండి. స్కూల్ నుంచి వెళ్ళి పోయి వచ్చినాక ఉంటేనే పెద్ద టార్చరు. ఇప్పుడు ఈ డే అంతా ఉంటే మాత్రం ఫుల్ టార్చర్ అనమాట. మానిపాప బాగా అల్లరి చేస్తుంది, ఇదంటది అదంటది, క్వశ్చన్లు వేస్తా అంటది, ఇదేంటిది అదేంటిది, ఇదే కథ. మార్నింగ్ లేచిన కానీ నైట్ పడుకునే వరకు ఇదే అన్నమాట. సత్తా ఇస్తుంది, ఒర్రిస్తుంది అనమాట. ఈమె వల్ల నాకు బీపీ ఎక్కువయ్యేటట్టుంది, తలకాయ పగులుతుంది ఈమె వల్ల. ఈ పిల్లలు అంతేలేండి. ఫస్ట్ అయితే బెడ్రూమ్లో వేద్దాం అనేసి వచ్చాను. ఈసారి ఇది వాటర్ ప్రూఫ్ది బెడ్ ప్రొటెక్టర్ కూడా తీసి వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. బాగుందండి ఇదైతే. అమెజాన్లో తీసుకున్నాము. థౌజండ్ రూపీస్గా ఏమో పడినట్టుంది, థౌజండా థౌజండ్ ఫిఫ్టీ ఏమో దేని ఎంతో వచ్చింది గుర్తులేదు. తీసుకొని కూడా వన్ మంత్ అవుతుంది ఇది. మానిపాప సమ్మర్ అయినా కూడా ఈ కూలర్ గాలికి టాయిలెట్ అనేది పోస్తుంది. సమ్మర్ లేదు ఆమెకు, సమ్మర్లో ఎట్లయినా వర్షాకాలం చలికాలం ఎట్లయినా పోస్తుంది. సమ్మర్లోనన్నా ఉంటుందేమో అనేసి అనుకుంటే సమ్మర్లో కూడా ఈ చ కూలరు చల్ల గాలికి పోసేస్తుంది అనమాట టూ త్రీ టైమ్స్ డైలీ. ఎంత మా ఇక మానిపియాలి, ఇక పెరుగుతుంది కదా, ఇంకా పెరుగుతుంటే కొంచెం పోస్తూ ఉంటే గలీజ్గా ఉంటుంది ఎంతైనా. సో ఫస్ట్ ఇది వేసి ఆ తర్వాత బెడ్షీట్ అనేది వేసేసుకుందాము. అంతకుముందు ఎలాస్టిక్ లేకుండా వచ్చేవి, ఇప్పుడు మొత్తం ఎలాస్టిక్ వస్తుంది అనమాట. అంతకుముందు జిప్పు తోటి వచ్చేది మొత్తం టోటల్గా, ఇప్పుడేమో ఎలాస్టిక్ వచ్చి ఇలా మొత్తం చుట్టూ బెడ్షీట్ చుట్టూ ఎలాస్టిక్ వస్తుంది, బాగుంటున్నాయి బెడ్షీట్లు కూడా. ఇక అలాంటివే తీసుకుంటున్నాను. ఇక అలాంటివి అలవాటై నార్మల్లీ అంతకుముందు చాలా ఉన్నాయన్నమాట బెడ్షీట్లు, అవి వాడతలేను అనమాట. మా ఆయనకేంటి ఇక బయటకు వస్తే మంచిగా ఉంటుంది, ఆయనకేమో నచ్చదు. ఇలా తీసుకోవిగో ఇది ఎలాస్టిక్ మొత్తం టోటల్ బెడ్షీట్ చుట్టూ బె ఎలాస్టిక్ ఉంటుంది అనమాట దీనికి. ఇది కూడా అమెజాన్లో తీసుకున్నాను. కొన్నేమో అమెజాన్లో, ఒక రెండు మూడేమో మీషోలో తీసుకున్నాను. మీ దాంట్లో ఏమంటారు దివాన్ సెట్కి కూడా ఒక మూడు నాలుగు సెట్లు మీషోలోనే ఆర్డర్ చేశాను. దీనికి మాత్రం ఒక రెండు వరకు ఆ దాంట్లో అమెజాన్లో తీసుకున్నాం అనమాట. బాగానే ఉన్నాయి. మీషోవి కొంచెం ఆ, చినిగినాయి, ఈ, ఈ మధ్య చినిగినాయిలేండి. బాగానే యూజ్ చేసాం వాటిని కూడా. ఒక టూ ఇయర్స్ దాకా యూజ్ చేసినట్టున్నాం. Two years one and half year కావచ్చు, టూ ఇయర్స్ కాదు. ఆ ఇంట్లో ఉన్నప్పుడు తీసుకొచ్చామన్నమాట. ఆ, ఆ ఇంట్లో ఉన్నప్పుడు తీసుకున్నాం వాటి కోసం మీషోలో. అమెజాన్లో తీసుకున్నవి అయితే బాగానే ఉన్నాయి. ఈ ఇంట్లోకి వచ్చాక తీసుకున్నాం అనమాట అమెజాన్లోకి. బాగున్నాయి, చాలా బాగున్నాయి. చుట్టూ అంటే కొన్ని ఎలా వస్తాయంటే ఫోర్ సైడ్స్కి వస్తాయి బెడ్షీట్కు ఎలాస్టిక్. కొన్నిటికి ఏంటి అంటే మొత్తం బెడ్షీట్ చుట్టూ ఎలాస్టిక్ వస్తది. ఆ, అలా అయితే బాగుంటున్నాయి. ఫోర్ సైడ్స్ వచ్చినా కూడా స-, మళ్ళా మిగతా సైడ్లకు బయటకు వచ్చేస్తుంది అనమాట బెడ్షీట్ అనేది. ఇది బెటర్, మొత్తం వచ్చింది అనుకో బెడ్షీట్కు బాగుంటుంది అనమాట. సో బెడ్షీట్ కూడా వేసేసిన. మానిపాప అయితే నాకు అన్నీ అందిస్తా ఉన్నది, నేను ఫోల్డింగ్ చేస్తున్నాను. సమ్మర్ కూడా మేము ఇగో <laughs> బ్లాంకెట్లో యూజ్ చేస్తాం. ఇక ఇక అదే అలవాటు అయిపోయింది. నార్మల్ బెడ్షీట్లు యూజ్ చేయబుద్ధి కావట్లేదు. ఈ అలవాటే ఇవే ఇవే కప్పుకోవడం అవుతుందన్నమాట. ఎట్లైనా కూలర్ వేస్తాం కదా, చల్లగా ఉంటుంది కదా, ఇవైతేనే మనకు కొంచెం చలి ఆపుతుంది, చల్లగా ఉంటుంది. అందుకే ఇంక ఇవే యూజ్ చేస్తున్నాం అనమాట. ఈ బెడ్షీట్ వచ్చేసి మానిపాప కోసం అనేసి తీసుకొచ్చాం. కానీ మానిపాప అసలే కప్పుకోదండి, ఎంత పెట్టినా కూడా కప్పుకోదన్నమాట. అందుకే ఇంకా మా ఆయనకొకటి నాకొకటి.
ఏం చేస్తారు ఏం చేస్తారు?
ఇంకా బెడ్రూమ్లోనైతే అయిపోయింది వేయడము.
స్నాక్స్ బాక్స్ మీద తీసి అన్ని
ఇక్కడ దివాన్ కాటు. ఈ పిల్లోస్ కూడా నేను మీషోలో ఆర్డర్ చేశాను.
స్నాక్స్ బాక్స్ వాటర్ బాటిల్ ఎక్కడ పెట్టి
ఎన్ ఆ, ఆ చిన్న పిల్లోస్ వైట్ కలర్ ఉన్నాయి చూడండి, అవన్నీ మీషోలో ఆర్డర్ చేశాను. బాగానే ఉన్నాయి. వాటినైతే వాష్ చేయను. కొందరు ఏంటి వాషింగ్ మిషన్లో వేస్తారు, నార్మల్గా వాటర్లో వేసి ఉతుకుతారు. అది నాకు అర్థం కాదు మరి అవి ఎలా ఉంటాయి, ఉంటాయా ఖరాబ్ అయిపోతాయి, ఉండవు అసలు. పత్తి అనేది దగ్గరికి అయిపోద్ది కదా, ఖరాబ్ అవుతాయి కొన్ని డేస్కే. చాలా మంది నేను యూట్యూబ్లో చూశాను, పిల్లోస్ కూడా వాషింగ్ మిషన్లో వేసేసి ఉతుకుతున్నారు. వామ్మో, నాకు అదే అర్థమైతలేదు. నేనైతే ఇంతవరకు ఉతకలేదు. ఇది తీసుకొని దివాన్ తీసుకున్నప్పుడే కొన్ని రోజులకే తీసుకున్నాం అనమాట వీటికి పిల్లోస్. ఆ సెట్ ఉండాలి, బాగుంటది దివాన్ మీదకి అని. దివాన్ హాల్లో ఉంటది కదా, కొంచెం లుక్ బాగుండాలి కదా అన్నట్టుగా వాటికి సెట్ అయ్యేటట్టు కొంచెం మంచిగా పిల్లోస్ ఉండాలి. ఆ సైడ్ పిల్లోస్ పొడవి అవి ఉండి చిన్న పిల్లోస్ ఇవి ఉంటే బాగుంటాయి అనేసి అవి తీసుకున్నాము. ఫోర్ ఇయర్స్ అవుతుందండి ఈజీగా, ఫోర్ ఇయర్స్ దగ్గర దగ్గర. ఇంతవరకు కొంచెం కూడా ఏం కాలే, మెత్ అంటే బాగున్నాయి పిల్లోస్, బాగా నచ్చాయి. టూ ఫిఫ్టీకా ఎంత వచ్చాయి, టూ ఫిఫ్టీకి ఫైవ్ వచ్చానట్టు, టూ ఫిఫ్టీ కూడా కాదు, టూ హండ్రెడ్కి ఏమో వచ్చినట్టున్నాయి. ఆ, బాగున్నాయి నిజంగా, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇన్ని డేస్ ఆగాయి అనమాట. ఇవేమో లాస్ట్ ఇయర్ దివాళీకి ఆ ఇంట్లో ఉన్నప్పుడు తీసుకున్నాను కదా ఈ పిల్లోస్, పిల్లో కవర్స్ కలర్ఫుల్గా బాగుంటది అన్నట్టుగా ఇది ఒక సెట్ తీసుకున్నాను. ఏ బెడ్షీట్కి వేసినా కూడా ఏం కాదు అన్నట్టుగా. ఎండనైతే బీభత్సంగా ఉందండి నిజంగా. మాకు పైన సెకండ్ ఫ్లోర్ కదా, మా పైన ఏం లేదనమాట. ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఆ, పైన మాకు ఒక కప్పు ఇల్లు లేకపోయినా ఏమంటారు బెడ్ అనేది పోసి ఉంచిర్రు. బెడ్ అంటారా అదే, ఉమ్, స్లాబ్ అనేది పోసి ఉంచిర్రు. అంత వేడి మాకు అసలు లేకుండే, మంచిగా ఉండే ఆ ఇంట్లో కొంచెము. ఈ ఇంట్లోనైతే మస్తు వేడి, ఎదురుంగా వస్తుంది వేడి, పైన కూడా ఏం లేకపోయేసరికి ఇల్లు బాగా వేడి వస్తుంది అనమాట. చాలా అదైతుంది. నాన్ స్టాప్గా కూలర్ అనేది నడుస్తూనే ఉంటదన్నమాట. మధ్యాహ్నం ఉంటే హాల్లో, ఇప్పుడు రెండు కూలర్ తెచ్చాం కాబట్టి బెడ్రూమ్లో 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 ఉన్నప్పుడు బెడ్రూమ్లో ఆన్ చేసుడు, హాల్లో ఉన్నప్పుడు హాల్ అనమాట. హాల్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి, అంతే. ఇంట్లో ఉన్నామంటే కథం ఆన్ చేసుడే, లేకుంటే ఉండలేకపోతున్నాం అస్సలు వేడికి. ఇంకొకసారి అయితే మొత్తం ఇల్లంతానైతే ఊడుస్తున్నాను. మొత్తం బాగా డస్ట్ వచ్చేసింది అనమాట. ఆ బెడ్షీట్లు వేసాగా పరుపుల మీద ఉంటాయి కొంచెము, ఇప్పుడు కొంచెం వేసాను కదా మొత్తం ఆగమాగమైంది. అట్లే మార్నింగ్ మార్నింగ్ నుంచి వెళ్ళి కూడా ఊ- మార్నింగ్ ఊడ్చాను అంతే, మళ్ళీ ఇప్పుడు ఊడ్చేస్తున్నా, బాగా డస్ట్ ఉంది. అలాగే బెలూన్స్ కూడా చాలా ఇక మానిపాప అటు ఇటు ఇటు అటు అని అంత పలగొడతా ఉంది.
రా జడేస్తా, జడేస్తా ఇట్రా.
అన్నీ హాల్లోనే తీసుకొచ్చి ఆడుతుంది అనమాట. అన్నీ ఇందులోనే పడుతుంది. చెత్త అనేది కొంచెం నీట్గా ఉండాలి కదా, మొత్తం ఆగమాగం ఉందనేసి ఒకసారి అయితే నీట్గా ఊడ్చిన. మానిపాప మళ్ళీ కిందికి మీదికి ఎక్కుతా ఉంటది.
నిల్చో.
బెడ్ ఇంతకుముందు వేసిన కదా, కాసేపన్నా నీట్గా ఉండాలన్నట్టుగా అలా అయితే మానిపాప వచ్చి ఊడ్చాను.
ఇగో మళ్ళీ కొట్టి పాడు చేయాలి లే కూర్చో.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే మానిపాపకైతే ఆయిల్ పెడుతున్నాను అనమాట, రెడీ చేస్తున్నాను.
అయ్యా ముట్టుకుంటే కూడా చెప్తాను, ముట్టుకుంటే తిరిగి
ఈవినింగ్ అయితే కొంచెం ఈ సమ్మర్ కాబట్టి ఈవినింగ్ ఒక టూ టైమ్స్, టూ టైమ్స్ కాదు ఇంకా నేను త్రీ టైమ్స్ మార్నింగ్ స్నానం చేస్తాం, ఆ ఈవినింగ్ వచ్చేసి ఫ్రెష్ అవుతాం, నైట్ వచ్చేసి మళ్ళీ స్నానం చేసి పడుకోవడం అనమాట. ఈ వేడికి తట్టుకోలేకపోతున్నాం. మళ్ళీ మాకందరికీ వేడి బాగుంటుంది.
చూడు పైకి
మానిపాప కూడా ఇక సమ్మర్ స్టార్ట్ అయింది అసలు, ఆమెకు కూడా ముక్కులో నుంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. వేడి వేడికి వెళ్ళొచ్చాము డాక్టర్ దగ్గరికి. అందరూ అంటారు స్కూల్లో కూడా, బ్లడ్ వస్తూ ఉంది హాస్పిటల్కి తీసుకెళ్ళండి ఊకే అనేసి అని అంటా ఉన్నారు. అంటే రోజు వస్తూ ఉంటుంది తనకు, అదే భయం అవుతుంది మాకు. ఆ డాక్టర్ ఏమో వేడికి వస్తుంది తనకు, మళ్ళా ఊకే ముక్కులో ఏలు పెట్టుకుంటది కదా తను, అందుకే అలా ముక్కులో కురుపయింది, అలా గెలకడం వల్ల అలా అవుతుంది అనేసి అంటున్నాడు.
చూడు, అరే పైకి చూడవే.
ఈమె ఈయనది చెప్తే ముక్కులో ఏలు పెట్టకు అనేసి అని అంటే వినదనమాట. ఈమె చెప్తే వింటారా, చిన్నపిల్లలు అంతే కదా, వాళ్ళు చెప్తే వింటే మంచిగానే ఉండు, వాళ్ళకేమో అర్థం కాదనమాట. నాకేమో అలా బ్లడ్ వస్తూ ఉంటే భయం అవుతుంది. ఒక్కోసారి మధ్యరాత్రి కూడా వస్తూ ఉంటుంది పడుకున్నప్పుడు, లేచి ఒక్కోసారి ఏమో లేచి చెప్తా ఉంటుంది అమ్మ బ్లడ్ వస్తుందని, ఒక్కోసారి ఏమో లేసాకనే మాకు అర్థమైపోతుంది. పాపం అసలు మా ఆయన కూడా చిన్నప్పుడు అట్లనే వచ్చేదంట. నేను ఎవరికి చూడలేదు అసలు, నాకు అసలు గుర్తే లేదు నాకు వచ్చిందా లేదా అసలు, నాకు ఎవరికైతే నేను చూడలేదండి ఇంతవరకు. ఇగో మాన్వికి చూడడమే నేనైతే. అదే భయం అవుతా ఉంటుంది ముక్కులో బ్లడ్ వచ్చినప్పుడల్లా నాకేమో భయం అవుతా ఉంటుంది.
ఇదిగోండి టైం అయితే సెవెన్ అవుతుందన్నమాట. సో ఇప్పుడే మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాం అనమాట. బుధవారం కదా మన మార్కెట్. మొబైల్ తీసుకొని కొంచెం షూట్ చేద్దాం అనేసి అనుకున్నా, అంటే కొంచెం ఇలా తీద్దాం అనేసి అనుకున్న మార్కెట్లో, కానీ ఫుల్ పబ్లిక్ ఉంటారు అనమాట, అస్సలు కుదరదు. మానిపాప ఉంటుంది కదా, ఆమె తోట అయితే అస్సలు కాదు ఆమెను పట్టుకొని చేయాలంటే. సో రాగానే పాలు, ఇదిగోండి కూరగాయలు, ఫ్రూట్స్, అలాగే కొంచెం స్నాక్స్ లాగా చేసుకొని కొన్ని తీసుకొచ్చామన్నమాట. అన్నీ చూపిస్తాను మీకు ఏమేమి తెచ్చుకున్నాం ఏంటి అనేసి. రేట్స్ అయితే చాలా ఈసారి ఎందుకో ఈ మధ్య బాగా తక్కువ కాస్టే ఉంటున్నాయి. హాఫ్ కేజీలు అప్పుడు ఫార్టీ ఉండేది ఏదైనా కూడా, ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట కూరగాయలు. మరి ఎందుకో ఏమో తెలియదు. లాస్ట్ వీక్ పోలేదు, అంతకుముందు వీక్ వెళ్ళినా అప్పుడు కూడా అట్లే ఉన్నాయి కూరగాయల రేట్లు, మామూలుగానే ఉండే. సో ఈసారి కూడా పర్లేదు, మామూలుగానే ఉంది. ఫ్రూట్స్ తెచ్చుకున్నాం అట్లా ఇవన్నీ ఇగో మొత్తం సామాన్ అనమాట. కొత్త తీసుకున్నాము వెజిటేబుల్స్ కవర్స్, అవి ఓపెన్ చేద్దాము. వాటిలోనే ఇవన్నీ చదువుదాం అనమాట. ఫస్ట్ టీ తాగాలి, టీ తాగినాక ఆ తర్వాత ఇది చదువుతాము. ఈజీగా ఒక గంట పడుతుందా, గంట కాదు హాఫ్ అన్ అవర్ పడుతుంది అండి, గంట ఏం పట్టదు. ఆకుకూరలు ఏం తేలే ఈసారి, అంటే కొత్తిమీర తీసుకొచ్చాం కంపల్సరీ. అంటే కొత్తిమీర ఎవ్రీ వీక్ కంపల్సరీ ఉంటుంది అనమాట. లాస్ట్ వీక్ వెళ్ళలేదు కాబట్టి కొత్తిమీర లేకుండే. కళ్యమాకు కూడా అమ్మ తెచ్చినప్పుడు ఎందుకో ఎండిపోయింది, రెండు రోజులు బయటే ఉందన్నమాట. అది ఫ్రిడ్జ్లో పెట్టలేదు, మాకు పని ఉండేసరికి అట్లే కుదరక అట్లనే ఉంచేసినాం, అలాగే ఉండిపోయి ఉండే. సో రెండు రోజుల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినా, ఓ రెండు రోజులు మంచిగా ఉన్నాయి, ఆ తర్వాత మొత్తం ఎండిపోయాయి అనమాట. ఇంకా అవి తీసేసాలి, ఫ్రెష్ తెచ్చిన. అలాగే పువ్వులు కూడా తీసుకొచ్చిన, ఒక టెన్ రూపీస్కి ప్యాకెట్ ఉంటుంది అనమాట. అదే మనం సపరేట్ ఇక్కడ పూలు అది మార్కెట్లో అంటే అమ్ముతారు మెయిన్ రోడ్డు మీద, కానీ ఎక్కువ కాస్ట్ చెప్తారు. ఇట్లా మార్కెట్లో మార్కెట్ టైంలో కవర్లలో పెట్టేసి అమ్ముతారు అనమాట. పది రూపాయలకు కవర్ అనమాట, బాగుంటుంది. అన్నీ రోజ్ ఫ్లవర్స్ మిక్స్ అనమాట. రోజ్ ఫ్లవర్స్ కాకపోతే తక్కువ తక్కువ వేస్తారు, ఒక నాలుగు రోజ్ ఫ్లవర్స్ వేస్తే ఒక పద్దానిక చామంతి పూలు వేస్తారు అనమాట. ఈసారి రోజ్ ఫ్లవర్సే తీసుకొచ్చిన అన్ని. మా దగ్గర మొత్తం రోజ్ ఫ్లవర్స్ టెన్ రూపీస్కి ప్యాకెట్ ఉంటే ఒక మూడు ప్యాకెట్లు తీసుకొచ్చిన. చామంతులు ఆల్రెడీ ఉన్నాయి, ఎంతమంది వీక్ తీసుకొచ్చినాయి. సో అవన్నమాట, ఓకేనా, చూస్తూ ఉండండి. ఇడ్లీ యాక్చువల్గా నేను ఇడ్లీ ఇడ్లీ చేద్దామనేసి మార్నింగ్ మార్నింగ్ అంటే మార్నింగ్ నానబెట్టిన, నైట్కి ఇడ్లీ చేద్దామనేసి ఈ అదే మినప్పప్పు పట్టి ఇడ్లీ రవ్వ కోసం చూస్తే ఇడ్లీ రవ్వ, మా ఆయన ఇడ్లీ రవ్వ తెమ్మంటే ఉప్మా రవ్వ తీసుకొచ్చిండు అనమాట. ఇడ్లీ రవ్వ తెమ్మని చెప్పిన మొన్న, కానీ ఉప్మా రవ్వ తీసుకొచ్చి ఇక మళ్ళీ ఇప్పుడు వచ్చినప్పుడు తీసుకొచ్చాము. అది ఇక రేపటికి అవుతుంది అనమాట, రేపు మార్నింగ్కి ఇడ్లీ.
ఇంక ఇక్కడైతే కూరగాయలు అయితే అన్నీ సదురుతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి కూరగాయలకైతే బ్యాగ్స్ అయితే ఇవి ప్లాస్టిక్ ఏ, ఇంతకుముందు కూడా నేను ఇవి అంతకుముందు ఏమో అవి కూడా ప్లాస్టిక్ ఏ, కాకపోతే హోల్స్ వచ్చి ఉండే, వాటిని ఏమంటారు అవి యూజ్ చేశాను. అవి నాకు నచ్చలేదు. మళ్ళీ తర్వాత ఇలా ప్లాస్టిక్లో ఈ కవర్స్ తీసుకున్నాను అనమాట, జిప్లాక్ కవర్స్ లాగా. సో అది ఆ లాక్ వేసామంటే దాంట్లో గాలి పోదు, ఏం పోదు. నాకైతే బాగా యూజ్ అవుతుంది, అంటే మంచిగా పనిచేస్తున్నాయి. నీ నేను యూజ్ చేయబట్టి ఈజీగా ఒక త్రీ ఇయర్స్ దాకా అవుతున్నట్టుంది. ఈ మధ్య అయితే అవన్నీ కొంచెం ఖరాబ్ అయినట్టు అయినాయి, అందుకే ఇక మళ్ళీ ఆర్డర్ చేశాను. ట్వంటీ వచ్చాయి ఇవి, ట్వంటీ పీసెస్కి వన్ ఫార్టీయా వన్ ట్వంటీ రూపీసా అయినాయి అనమాట. బాగున్నాయి కవర్స్ అయితే, ఇవి కూడా బాగానే ఉన్నాయి. చాలా ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను కదా నేను. సో అవి కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం నల్లగా అయిపోయాయి అనమాట అవైతే. నేను ఎప్పుడైనా కూడా కూరగాయలు చదురుతాం కదా మనము, రోజుకు ఒక కర్రీ చేస్తూ ఉంటాం కదా, ఆ కవర్ ఖాళీ అవ్వగానే నేను వాటర్ తోటి ఇలా కడిగేసి, అట్లా ఎట్లయినా కొంచెం మరకలని అంటుతాయి కదా కొంచెము, ఇట్లా కడిగేసి మళ్ళీ డ్రై అయినాక కొంచెం ఫోల్డింగ్ చేసేసి మంచిగా ఒక దగ్గర పెట్టేస్తాను అనమాట. ప్రతీది అంతే అలాగే చేస్తూ ఉంటాను. అలా అలా చేయడం వల్ల ఇన్ని ఇయర్స్ నాకు కొంచెం మంచిగా ఆగినాయి అనమాట, నీట్గా ఉంచుకోవడం వల్ల. సో అవి కొంచెం ఇప్పటికీ కొంచెం చేంజ్ అయినాయిలేండి, అప్పటికి ఇప్పటికి ఇక అన్ని ఇయర్స్ వాడాం కదా, కొంచెము బాగానే ఉన్నాయి ఇప్పటికి కూడా. కొన్ని కాకపోతే కొన్ని ఒక రెండు మూడు చినిగినాయి, అట్లనే నల్లగైనాయి, ఎందుకులే అన్నట్టుగా మళ్ళీ ఆర్డర్ చేశాను అనమాట. ఇక వీటిలలోనే సదురుతున్నాము. ఇక కూరగాయలు అయితే అన్నీ హాఫ్ హాఫ్ కేజీ తీసుకొచ్చాను. కంపల్సరీ నిమ్మకాయలు తెస్తాము ప్రతి వీకు, అలాగే ములక్కాయలు, నెక్స్ట్ కొత్తిమీర, కళ్యమాకు కంపల్సరీ ఉంటాయి. క్యారెట్లు, బీట్రూట్లు కూడా కంపల్సరీ ఎవ్రీ వీక్ తీసుకొస్తూ ఉంటాము. ఈసారి స్వీట్ కార్న్ కూడా అంతకుముందు ఫిఫ్టీ రూపీస్కి టూ ఇచ్చేటోళ్ళు, ఇప్పుడు త్రీ ఇచ్చిర్రు. కొందరేమో టూ ఇస్తా అన్నారు, కొందరేమో టీ త్రీ ఇస్తారు, ఒక్కోసారి త్రీ ఇస్తారు, ఒక్కోసారి టూ ఇస్తారు అనమాట. ఇక మా ఈసారి ఫైవ్ వచ్చినాయండి ఒక దగ్గర తీసుకొచ్చుకున్నాము. కొన్నేమో ఒలిసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను, కొన్నేమో పైది మాత్రం పొట్టు తీసేసి ఒకటి కవర్ చుట్టేసి పెట్టేసుకుంటాను. ఒక రెండు మూడు రోజులలో అవి అయిపోవాలి. అదే మనం గింజలు తీసి స్టోర్ చేసుకుంటే కొన్ని ఎక్కువ ఎక్కువ డేస్, కొంచెం ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు అయితే ఆగుతున్నాయి మంచిగా. అలాగే ఉంచామనుకోండి దానికి తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయి అన్నమాట. సో ఇక సర్లే రోజు స్నాక్స్ స్నాక్స్ ఏముంటాయండి, ఈవినింగ్ కంపల్సరీ ఏదో ఒక స్నాక్ అవుతా ఉందన్నమాట. అందుకే ఇంకా ఇవైతే తీసుకొచ్చాము. ఒకసారి ఉడకబెట్టొచ్చు, ఒకసారి ఫ్రై చేయొచ్చు, అలా చేసుకోవచ్చు కదా అన్నట్టుగా. ఇంకా ఇంతసేపు అయితే మానిపాపకైతే రేపు ఇంగ్లీష్ ఎగ్జామ్ అనమాట. తనకి ఏబీసీలు, ఏ ఫర్ యాపిల్ అవన్నీ నేర్పిస్తా ఉన్నాను. కేజీ ఇచ్చారనమాట. కానీ కొన్ని సొట్టలే ఉన్నాయి అందులో, ఎక్కువ కొత్త కాయ కదా, ఎక్కువ గింజలు కూడా చిన్నగా ఉన్నాయన్నమాట. సర్లే ఏమో తీ అన్నట్టుగా తీసుకొచ్చాము. చాలా డేస్ అవుతుంది తినక అనేసి. మానిపాపనైతే అన్నీ దేని దాంట్లో అయితే పెట్టేస్తుంది. నేనేమో ఇక పచ్చిమిర్చి తొడిమెలు తీసేసి పెట్టేస్తున్నా. మా పచ్చిమిర్చి మాత్రం ఆమెకి ఇయ్యట్లేను, ఎందుకనేసి అంటే పచ్చిమిర్చి మళ్ళీ ఆమె తీస్తా అంటది, నేను కూడా తీస్తా అమ్మా అనేసి అని అంటది, కానీ మండుతుంది కదా. ఇంకా నెక్స్ట్ కొత్తిమీర, కళ్యమాకు అవి ఒకటి అర్ధ గంట పడుతుంది. ఎందుకంటే కొత్తిమీర చిన్న చిన్నగా ఆకులు మాత్రమే తీసి స్టోర్ చేసుకోవాలి మేము. మా ఆయనకు ఇట్లా ఏమంటారు దాన్ని మొత్తం వేస్తే నచ్చదనమాట, ఓన్లీ ఆకులు వేయాలి కొత్తిమీర వేస్తే. అందుకే అది తీసేసరికి చాలా టైం పడుతుంది. టెన్ రూపీస్కి చాలా వచ్చింది.
ఇదిగోండి కూరగాయలు అన్నీ అయితే ఇగో ఇలా ఇలా చదురుకున్నాను అనమాట. ఎప్పుడు తెచ్చినా ఇంతే అనమాట. ఇలా మొత్తం నీట్గా చదురుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవడం అనమాట. ఇదిగోండి ఈ కూరగాయలన్నీ ఇందులో పెట్టేశాను. ములక్కాయలు వచ్చేసి ఇట్లా అనమాట. ములక్కాయలు ఏమో ఇలా కట్ చేసి పెట్టేసుకుంటాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఇలా తొడిమెలు తీసి పెట్టేసుకుంటే మంచిగా ఆగుతాయి అనమాట. ఇదేమో పుదీనా ఇది చెట్ల కోసం తీసుకొచ్చాను, కొంచెం అట్లే చాలా ఉంది కదా అనేసి తెంపేసాను అనమాట. ఇలా ఉంచాను, ఒక కొమ్మకి ఇలా ఒక రెండు మూడు ఉంచేసి పెట్టేసాను అనమాట. బనానా ఎలాగో బయట పెట్టేసేయాలి. ఈ ఈ పల్లికాయ వచ్చేసి ఇలా బుట్టలో పోసేసుకున్నాను అనమాట. కొంచెం గాలి పోయేటట్టు అయితే పచ్చికాయ కదా బూజు పడుతుంది, అందుకే ఇట్లా పెట్టేసుకున్నాను. నిమ్మకాయలు వచ్చేసి ఇందులో పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి నిమ్మకాయల డబ్బా ఇదే, ఈ థర్టీ రూపీస్కి ఇచ్చారు అనమాట. ఇందులో స్టోర్ చేసేసుకుంటా దీన్ని అయితే. అలాగే ఫ్రూట్స్ వచ్చేసి ఇందులో పెట్టేశాను అనమాట. ఫ్రూట్స్ కోసం తీసుకొచ్చాను కదా ఇది. అలాగే స్వీట్ కార్న్ మూడేమో ఒలిచినాం, ఒలిచింది తీసుకురాపో, ఒలిచింది పాప ఒలిచింది అవన్నీ అవి తీసుకురాపో, అది తీసుకురాపో గిన్నె. సో మూడేమో ఒలిచినాం, మూడేమో ఇట్లున్నాయి అనమాట. ఈ దీనికి ఫాయిల్ కవర్ వేసేసి పెట్టేశాను అనమాట. ఇవేమో ఉడకబెట్టుకొని డైరెక్ట్ తినడం, అవేమో ఉడకబెట్టి ఫ్రై చేయడం, ఎట్లన్నా చేయొచ్చు అన్నట్టుగా అట్లా. సొరకాయ ఇలాగే పెట్టేస్తాను, సొరకాయ నేను చేయ ఇట్లనే పెట్టేసుకుంటా. ఫ్లవర్స్ అనమాట, కింద ఒకటి పేపర్ వేసేసి ఇలా పెట్టేసుకున్నా. చాలా ఫ్లవర్స్ అనమాట. ఈజీగా నాకు ఒక వన్ వీక్ డైలీ పెట్టిన అన్ని దేవుళ్ళకు ఈజీగా వన్ వీక్ వస్తుంది. ఇది కూడా ఒక డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకుంటా ఫ్రిడ్జ్లో. ఇలా పెడితే ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు వస్తున్నాయి. ఇలా ఉంచితే, ఇలా ఉంచినా కొంచెం ఏమో చూడాలి మరి, ఇలా ఉంచడం ఇదే ఫస్ట్ టైం అంటే నేను ఇలా ఉంచితే మాత్రం నేను తెలుసు నాకు, ఇంతకుముందు చేశాను కాబట్టి కొంచెం ఎక్కువ డేస్ వస్తున్నాయి. అలాగే పొట్టుతో ఉంచామనుకోండి తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయి అనమాట. సో ఇదనమాట నా కూరగాయలు తరగడం అయితే ఈ టైం అయిందనమాట. అయిపోయేసరికి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైం వచ్చేసి. ఇంకా నేను ఇంకా టిఫిన్ స్టార్ట్ చేయాలి. ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టేసి టిఫిన్ అనేది స్టార్ట్ చేస్తా. ఇవి వచ్చేసి ఒక వాటర్లో ఒక గ్లాస్లో వాటర్ పోసేసుకొని అందులో పెట్టేసుకుంటా. రేపు పెడతా చెట్లు అనేవి ఇవి. సో ఇదనమాట నా కూరగాయలు. అమ్మా నడవలు టింగు అంటున్నాయండి. ఇవన్నీ అదిరేసరికి ఈ టైం అయింది. చెత్త కూడా చూసారు కదా, ఇదంతా క్లీన్ చేసేయాలి. చేసేస్తా మొత్తం కవర్ తెచ్చి క్లీన్ చేయాలి మొత్తం. ఇవన్నీ బట్టలు చూసారు ఎట్లున్నాయో, ఇవన్నీ రేపు అనమాట. ఇంకా అన్నీ ఒకే రోజు అవ్వవు కదా, ఇవాళ మార్నింగే బోలెడంత పని అయింది. మళ్ళీ ఈ కూరగాయలు ఈ ఇలా అన్నీ ఒకేసారి వచ్చి పడతాయి అనమాట నాకు పనులన్నీ. ఏం చేస్తాం తప్పదు.
ఇంకా సదరడం అయితే మొత్తం కంప్లీట్ అయింది. ఇదిగోండి వాళ్ళ పప్పను ఆమె కలిసి మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు అనమాట. ఒక వన్ అవర్ పట్టిందండి. <laughs> అన్ని కూరగాయలు చాలా అయినాయి కదా, ఈసారి కొంచెం ఎక్కువైనాయి, అన్నీ అయిపోయి ఉండే, చాలా తీసుకొచ్చామన్నమాట. ఇవన్నీ మానిపాప అన్ని కవర్లలోకి ఎక్కుతుంది. చాలా హెల్ప్ చేస్తుంది బంగారు తల్లి నాకైతే. ఆడపిల్లలు అంతే కదా, మగపిల్లలు కూడా చేస్తారులేండి కొందరు. సో ఇదండి ఉప్పుడు పిండి చేస్తున్నాను, కట్ చేసి పెట్టేశాను, చెయ్యాలి, తొమ్మిది అవుతుంది. సో ఇదండి లాగైతే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.